నమస్తే, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. సన్నబియ్యం స్కీమ్ పేదల కడుపు నింపేందుకే. ఇది చారిత్రాత్మక పథకం, ఎన్ని కోట్లైనా ఖర్చును కొనసాగిస్తాం. సీఎం రేవంత్ రెడ్డి నిన్న హుజూరాబాద్లో జరిగిన బహిరంగ సభలో సన్నబియ్యం స్కీమ్ను ప్రారంభించిండు. దొడ్డు బియ్యంతో మిల్లర్లు, దళారులే బాగుపడ్డారు. ఏటా 10,000 కోట్ల దోపిడీ జరుగుతున్నది. సన్న బియ్యంతో ఈ దోపిడీ కూడా బంద్ అవుతుంది. మిల్లర్ల దగ్గర 24,000 కోట్ల వడ్లను కేసీఆర్ తాకట్టు పెట్టిండు. 1,00,000 కోట్లు మింగి కూలేశ్వరం కట్టిండు. కాళేశ్వరం ప్రపంచంలో 8వ వింత కాదు, ఏకైక వింత అని కామెంట్. హుజూర్ నగర్ సన్నబియ్యం స్కీమ్ను ప్రారంభించిన సీఎం హుజూర్ నగర్కు వ్యవసాయ కాలేజ్ మంజూరు చేస్తున్నట్టు ప్రకటన. కేసీఆర్ వరి వేస్తే ఉరే అన్నాడు. గతంలో వరి వేస్తే ఊరేనని రైతులకు కేసీఆర్ భయపెట్టారని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డాడు. 80,000 పుస్తకాలు చదివినోడు, మేధావి, తెలంగాణ గురించి అంతా తెలుసు అని చెప్పినోడు సన్నబియ్యం ఇవ్వలేదు, వరి వేస్తే ఊరేనని రైతులను భయపెట్టిండు, వడ్లు కొనబోమని హెచ్చరించినాడు. కానీ ఎర్రవెల్లిలో తన ఫామ్ హౌస్లో వందల ఎకరాల్లో వడ్లు పండించిండు. వాటిని క్వింటాల్కు 4,500 చొప్పున అమ్ముకున్నాడు అని కేసీఆర్పై ఫైర్ అయ్యారు. నాడు వడ్లు పండిస్తే కొనేవాడే లేడని, ఇప్పుడు రైతులు పండించిన ప్రతి గింజను తమ ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని చెప్పినారు. సన్నొడ్లు పండించిన రైతులకు క్వింటాల్కు 500 చొప్పున బోనస్ కూడా ఇస్తున్నామని తెలిపారు. నల్గొండ జిల్లా రైతులకి అత్యధికంగా బోనస్ అందిందని పేర్కొన్నారు. ఆదివారం హుజూర్ నగర్లో నిర్వహించిన సభలో మహిళలకు సన్నబియ్యం అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు సీతక్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఎమ్మెల్యేలు పద్మావతి, సామిల్, ఎంపీ రఘువీర్ రెడ్డి. గ్రూప్ 1 టాపర్గా మహిళ, గ్రూప్ 10లో ఆరుగురు వాళ్లే. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రిలీజ్ చేసిన టీజీఎస్పీ 12,622 మంది అభ్యర్థులకు ర్యాంకులు, 59% మంది క్వాలిఫై, 8,463 మంది డిస్క్వాలిఫై. త్వరలో జీఆర్ఎల్ ఆధారంగా సర్టిఫికేట్లు వెరిఫికేషన్. గ్రూప్ 1 సర్వీస్లో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ GRL release అయింది. మొత్తం 12,622 మంది అభ్యర్థులు క్వాలిఫై అయ్యారు. ఈ మేరకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ TGSP తన అధికార వెబ్సైట్ ర్యాంకుల వివరాలు ప్రకటించింది. పరీక్ష రాసిన వారిలో 59.86% మంది క్వాలిఫై అయ్యారు. మల్టీ జోన్ 2 చెందిన మహిళా అభ్యర్థి 550 మార్కులతో గ్రూప్ 1 టాపర్గా నిలిచారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి నిరుడు అక్టోబర్ నెలలో మెయిన్స్ ఎగ్జామ్స్ జరిగినాయి.
సిటీ మోతెక్కుతుంది. హైదరాబాద్ సిటీలో సౌండ్ పొల్యూషన్ పెరిగిపోతుందని International Institute of Information Technology Hyderabad స్టడీలో వెల్లడైంది. మధ్యాహ్నం 3:30 నుంచి రాత్రి 8 గంటల మధ్య సౌండ్ పొల్యూషన్ 110 డెసిబుల్స్ వరకు పెరుగుతున్నట్టు గుర్తించారు. ఒడిశాలో పట్టాలు తప్పిన కామాఖ్య ఎక్స్ప్రెస్. ఒడిశాలో కటక్ జిల్లాలో బెంగళూరు కామాఖ్య ఏసీ ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. ఆదివారం ఉదయం 11:54 గంటలకు జరిగిన ప్రమాదంలో ఒకరు చనిపోగా 7గురు తీవ్రంగా గాయపడ్డారు. ఢిల్లీ చేతిలో ఓడిన హైదరాబాద్. ఇట్టాలంతా తేలిపోవడంతో సన్ రైజర్స్ హైదరాబాద్ ఆదివారం వైజాగ్లో జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో 7 వికెట్ల తేడాతో ఢిల్లీ క్యాపిటల్స్ చేతిలో చిత్తైంది. వారంలోపే మంత్రివర్గ విస్తరణ. ఏఐసిసి జాబితా రాగానే ముహూర్తం ఫిక్స్. గవర్నర్కు తెలియజేసిన సీఎం రేవంత్ రెడ్డి. అసెంబ్లీలో పాస్ చేసిన బిల్లులకు తొందరగా ఆమోదం తెలపాలని రిక్వెస్ట్. బీసీ బిల్లులు రాష్ట్రపతి కన్సల్ట్కు పంపాలని ఉందని వెల్లడి. వర్గీకరణ బిల్లులు ఆమోదిస్తే జాబ్ నోటిఫికేషన్లు వేస్తామన్న సీఎం. అసెంబ్లీ సెషన్ జరిగిన తీరుపైన వివరణ. రాజ్భవన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో గంటన్నర భేటీ. అసెంబ్లీ సమావేశంలో పాసైన బిల్లులకు ఆమోదం తెలపాలని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను సీఎం రేవంత్ రెడ్డి కోరారు. వారంలోపే మంత్రివర్గ విస్తరణ ఉంటుందని, ఏఐసీసీ జాబితా రాగానే ముహూర్తం ఫిక్స్ చేస్తామని ఆయనకు తెలియజేసినట్టు సమాచారం. రాజ్భవన్లో శనివారమే ఉగాది వేడుకలకు గవర్నర్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డిని గవర్నర్ ప్రత్యేకంగా ఆహ్వానించారు. అయితే అదే రోజు సీఎం కొడంగల్ పర్యటనలో ఉండడంతో హాజరు కాలేదు. దీంతో ఆదివారం రవీంద్ర భారతిలో ప్రభుత్వ పంచాంగ శ్రవణ కార్యక్రమం ముగించుకొని సీఎం రేవంత్ నేరుగా రాజ్భవన్కు వెళ్లారు. గవర్నర్ రేవంత్ రెడ్డి పరస్పర తెలుగు నూతన సంవత్సరాది శుభాకాంక్షలు తెలుపుకున్నారు. 334 మయన్మార్ భూకంపంలో అణుబాంబులంత శక్తి. 10 నిమిషాల్లోనే 15 సార్లు కంపించిన భూమి. వరుసగా మూడో రోజు ప్రకంపనలు. 1700కు పెరిగిన మృతుల సంఖ్య. వేలాదిగా క్షతగాత్రులు. కొనసాగుతున్న సహాయక చర్యలు. థాయిలాండ్లో 17కు పెరిగిన మరణాలు. మండుతున్న ఎండలు. 16 జిల్లాల్లో 41 డిగ్రీల పైనే టెంపరేచర్లు. రాష్ట్రమంతా ఆరెంజ్ అలర్ట్. 2 రోజులు అదే పరిస్థితి. ఏప్రిల్ 2 నుంచి 4 రోజుల పాటు వర్షాలు. ఏప్రిల్లో 2న ఎల్లో, 3న ఆరెంజ్ అలర్ట్ జారీ. బీవైడీకి చందనవెల్లిలో 200 ఎకరాలు మెగా ప్లాంట్లకు ల్యాండ్ కేటాయించిన సీతారాంపూర్కు చెరువులోనే ఇచ్చేందుకు సర్కార్ కసరత్తు. ఏటా 15,000 ఎలక్ట్రికల్ కార్లు తయారు చేసేలా మెగాతో బీవైడీ అగ్రిమెంట్. కేంద్రం నుంచి అనుమతులు వచ్చేందుకు ఏడాది పట్టే అవకాశం. ఆ తర్వాత బీవైడీ ప్లాంటు ఏర్పాట్లు మరో 3 ఏళ్లు పడుతుందంటున్న అధికార వర్గాలు.
మట్టిలో కలిసిపోయే ప్లాస్టిక్ పుట్టగొడుగులు, చెరుకు పిప్పి, వరిగడ్డి నుంచి తయారు చేస్తున్న ఐఐటి మద్రాస్. కొరియాలో బ్యాక్టీరియా నుంచి బయోడిగ్రేడబుల్ నైలాస్ తయారీ. నాచుతో స్టాల్స్, స్పూన్స్ తయారు చేస్తున్న నార్వే సంస్థలు బయోప్లాస్టిక్స్ని విస్తృతంగా కొనసాగుతున్న పరిశోధనలు. పండ్ల షాప్ నుంచి కొన్న పండ్లను అవే పండ్లతో తయారు చేసిన క్యారీ బ్యాగులో తీసుకెళ్తే ఎలా ఉంటుంది? కూరగాయలను పుట్టగొడుగుల నుంచి తయారు చేసిన బ్యాగుల్లో క్యారీ చేస్తే, కొబ్బరి బొండాల నాచుతో తయారు చేసిన స్ట్రాతో తాగి ఆ స్ట్రాను గుటకాయ స్వాహా చేస్తే, అవును, అక్షరాల ఇలాంటి పరిశోధనలే జరుగుతున్నాయి. భూమి, చెరువు, సంద్రం అన్న తేడా లేకుండా భూగోళమంతా నిండిన జీవాల ఉనికి పెనుముప్పుగా మారుతున్న ప్లాస్టిక్కు ఫుల్ స్టాప్ పెట్టి భూమిలో వేగంగా కలిసిపోయేలా బయోప్లాస్టిక్ తయారు చేసేందుకు ప్రపంచమంతా పరిశోధనలు ఊపందుకున్నాయి. ప్లాస్టిక్ కన్నా తేలిగ్గా ఉండే, ఎక్కువ కాలం మన్నికనిచ్చే, తక్కువ టైంలో భూమిలో కలిసిపోయే బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ తయారీకి మన దేశంలో ఐఐటి గువాహటి, మద్రాస్ ఐఐటి కూడా రీసెర్చ్లు నడుస్తున్నాయి. పలు సంస్థలు అందుకు అనుగుణంగా బయోప్లాస్టిక్ను ఉత్పత్తి చేసే పనిలో పడగా వాటిని ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం విధిగా విధానాలు సిద్ధం చేసింది. చెరువులో మునిగి నలుగురు మృతి. మృతుల్లో తల్లి, ముగ్గురు పిల్లలు. బట్టలు ఉతికేందుకు చెరువులో దిగిన తల్లి స్నానం చేస్తుండగా మునిగిపోయిన చిన్నారులు. పిల్లలను కాపాడే ప్రయత్నంలో తల్లి కూడా మృతి. కామారెడ్డి జిల్లాలో ఘటన. చెరువులో మునిగి తల్లితో పాటు ముగ్గురు చిన్నారులు చనిపోయారు. బట్టలు ఉతికేందుకు తల్లి చెరువులో దిగగా చిన్నారులు స్నానం కోసం వెళ్లారు. ప్రమాదవశాత్తు చిన్నారులు మునిగిపోతుండగా వారిని కాపాడే ప్రయత్నంలో తల్లి కూడా ప్రాణాలు కోల్పోయింది. ఈ ఘటన కామారెడ్డి జిల్లాలో ఎల్లారెడ్డి మండలం వెంకటాపురం గ్రామంలో చోటు చేసుకుంది. డీల్కు ఒప్పుకోకుంటే బాంబులేస్తాం. మునిపెన్నడు ఎరగని రీతిలో దాడులుంటాయి. మరో విడత ఆంక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. న్యూక్లియర్ ఒప్పందంపై ఇరాన్కు ట్రంప్ వార్నింగ్. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. టాప్ 10లో ఆరుగురు అతివలే. గ్రూప్ 1 జనరల్ ర్యాంకింగ్ జాబితాను ప్రకటించిన టీజీఎస్పీ. హైదరాబాద్కు చెందిన లక్ష్మీ దీపిక కొమ్మిరెడ్డికి ప్రథమ స్థానం. నల్గొండ జిల్లాకు చెందిన దాడి వెంకటరమణకు రెండో ర్యాంక్. మల్టీజోన్ 1 అగ్రస్థానంలో తేజస్విని రెడ్డి. సన్న బియ్యం పథకం శాశ్వతం. ఎవరు అధికారంలోకి వచ్చినా రద్దు చేసే ధైర్యం చేయరు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ పేదలను ఎందుకు ఇవ్వలేదు? హుజూర్నగర్లో సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించిన సీఎం రేవంత్. ఏడాది కిలోమీటర్ తవ్విన ఎస్ఎల్బీసీ పూర్తయ్యేది అని వ్యాఖ్య. 1,00,000 కోట్లతో కడితే కాళేశ్వరం 3 ఏళ్లకే కూలిందని విమర్శ. పేదలకు ఆహార భద్రత కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వమే. కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు నిజమైన ఆహార భద్రత కల్పించిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. హుజూర్నగర్ సభలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం 10,665 కోట్లు ఖర్చు చేసి 2.85 కోట్ల మంది లబ్ధిదారులను దొడ్డు బియ్యం ఉచితంగా ఇస్తుంటే వారు వాటిని తినలేక 10 కిలోకు రైస్ మిల్లర్లకు, పౌల్ట్రీ ఫామ్లకు, బీర్లు తయారు చేసే సంస్థలకు విక్రయిస్తున్నట్టు ఫిర్యాదులు వచ్చాయి.
మయన్మార్లో మళ్లీ మండలే సమీపంలో కంపించిన భూమి. నిద్రకు దూరంగా ఆరుబయట ప్రజలు, వీధుల్లో కుళ్ళుతున్న మృతదేహాలు. మయన్మార్లో రెండో అతిపెద్ద నగరమైన మండలే ఆదివారం మధ్యాహ్నం మరోసారి భూమి కంపించింది. భూ కంపని లేకపై దీని తీవ్రత 5.1గా నమోదైంది. 7.7 తీవ్రత శుక్రవారం సంభవించిన తొలి భూకంపం దాటికే విలవిల్లాడిన నగర ప్రజలు కంటి మీద కునుకు లేకుండా గడుపుతుండగా మళ్లీ మళ్లీ ప్రకంపనలు చోటు చేసుకుంటున్నాయి. పెద్ద ఎత్తున భవనాలు, మౌలిక సదుపాయాలు దెబ్బతింటున్నాయి. భూ ఉపరితలానికి 10 కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రాలు ఉన్నాయని అమెరికా భూ వైజ్ఞానిక సర్వే సంస్థ తెలిపింది. మృతుల సంఖ్య 10,000 దాటే అవకాశం ఉందని అంచనా వేసింది. ఇప్పటి వరకు 1644 మందికి పైగా మృతదేహాలు గుర్తించారు. మండల వీధిలో మృతదేహాలు కూలిపోతుండడంతో దుర్గంధం వెలువడుతుంది. మండు టెండల్లో ఉన్న చేతులతో చిన్న చిన్న పారలతో శిథిలాలను తొలగిస్తూ ఎవరైనా ప్రాణాలతో ఉన్నారేమో తెలుసుకునేందుకు ప్రజలను ప్రయత్నిస్తున్నారు. సమయం గడిచిపోయే కొద్దీ అవకాశాలు సన్నగిల్లుతున్నాయి. 334 అణుబాంబులతో సమానం. మొదట సంభవించిన భూకంపం 334 అణుబాంబులకు సమానమైన శక్తిని విడుదల చేసి వినాశనం సృష్టించిందని స్థానిక భూ విజ్ఞాన శాస్త్రవేత్త జెస్ ఫినిక్స్ తెలిపారు. ఈ ప్రాంతంలో మరిన్ని ప్రకంపనలు వచ్చే ప్రమాదం ఉందని ఆమె హెచ్చరించారు. భూ ఫలకాలు వరుసగా ఢీకొంటడం వల్ల నెలల తరబడి ప్రకంపనలు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. కమ్యూనికేషన్ అంతరాయం వల్ల అక్కడి పూర్తిస్థాయి పరిస్థితులు బాహ్య ప్రపంచం గుర్తించడానికి అవకాశం లేకుండా పోయిందన్నారు. వీసీలు వచ్చారు, ఈసీలు ఎప్పుడు? వర్సిటీలకు పాలక మండల నియామకంపై విద్యాశాఖ ఉదాసీనత. ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఈసీ విశ్వవిద్యాలయంలో విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడంలో కీలకంగా వ్యవహరిస్తుంది. కానీ వర్సిటీలో ఈ పాలక మండల గడువు ముగిసి ఏడాదిన్నర దాటిన కొత్త వాటిని నియమించడంపై విద్యాశాఖ తాత్సారం చేస్తుంది. మొదట్లో శాశ్వత వీసీ లేకపోవడంతో ఆలస్యంగా, తర్వాత విద్యాశాఖ కార్యదర్శులు తరచూ మారుతుండడం కూడా జాప్యానికి కారణంగా మారింది. ప్రస్తుతం ముగ్గురు ఐఏఎస్ అధికారులు, వర్సిటీ ఉపకులపతులు, రెక్టార్, రిజిస్టర్తో కూడిన ఈసీలే వర్సిటీలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అంబేద్కర్ విశ్వవిద్యాలయానికి 5గురు, సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు విశ్వవిద్యాలయానికి 7గురు సభ్యులు నియమించాల్సింది. మిగిలిన వర్సిటీలకు 9 మంది ఉన్నారు. వారిని క్లాస్ 2గా భావిస్తారు. హెచ్సియులో ఉద్రిక్తత. 400 ఎకరాల్లో చదును చేపట్టిన టీజీఐఐసి పనులు అడ్డుకునేందుకు విద్యార్థుల యత్నం. అరెస్టు చేసి స్టేషన్కు తరలించిన పోలీసులు. అత్యవసర చికిత్సకు అడుగులు. రాష్ట్ర వ్యాప్తంగా 90 ట్రామా కేర్ కేంద్రాల ఏర్పాటు కసరత్తు. ప్రపంచ బ్యాంకు నుంచి 1000 కోట్లు సేకరణ. రోడ్డు ప్రమాదంలో మరణాల తగ్గింపే లక్ష్యం.
రాములూరి బ్రహ్మోత్సవాలు ఆరంభం. స్వర్ణ కల్పవృక్ష వాహనంలో సీతారాముల వారిని తిరువీధి సేవ. భద్రాచలం సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో ఉగాది నుంచి ఏప్రిల్ 12 వరకు కొనసాగే శ్రీరామ నవమి కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఆదివారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఉగాది పచ్చడి చేసి మూల విరాట్ వద్ద ఉత్సవ అనుజ్ఞ తీసుకున్నారు. గోదావరి నుంచి పవిత్ర జలాన్ని తెచ్చి వేద మంత్రోచ్చారణ మధ్య అభిషేకం నిర్వహించారు. ఉత్సవాలు అంకురార్పణ సందర్భంగా పుట్టిమట్టిని పూజించారు. పంచాంగ పఠనంతో సీతారాముల వారి ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానం గురించి ప్రస్తావించారు. తిరువీధి సేవలో సీతారాముల వారు స్వర్ణ కల్పవృక్ష వాహనంలో భక్తులకు దర్శనమిచ్చారు. తేమ ఆవిరి భరించలేని వేడి. హైదరాబాద్లో 26%కి పడిపోయిన గాలిలో తేమ. నేడు పెరగనున్న ఉష్ణోగ్రతలు. పుతిన్పై హత్యాయత్నం. జాతీయ భద్రతా సర్వీస్ ప్రధాన కార్యాలయం వద్ద పేలుడు. అధ్యక్షుడు ఉపయోగించే కారు దగ్ధం. మాస్కోలో ఘటన. తగ్గిన టోల్ రుసుములు. హైదరాబాద్ విజయవాడ హైవేపై నేటి అర్ధరాత్రి నుంచి అమల్లోకి. వాహనదారులకు భారీ ఊరట.